జనగణనలో భాగంగా కులగణన చేయాలని బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కర్ణాటక, బీహార్ వంటి విఫల యత్నాల అనుభవాలు ఉన్నా కూడా తొలుత డెడికేటెడ్ కమిషన్ చేయాల్సింది తెలంగాణ జాగృతి ఉద్యమం చేయడం, హైకోర్టు మొట్టికాయలు వేసేంత వరకు రేవంత్ ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ వెయ్యలేదు. బీసీల లెక్కలు ఒక మిషన్ తీస్తుంటే మరో కమిషన్ నివేదిక ఇస్తుంది. ఇలా చేస్తే కోర్టులో నిలబడుతుందా? బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటూ కాంగ్రెస్ నాయకులు నిన్ను ప్రశ్నిస్తున్నారు. సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నారు. ఎన్నికలు పూర్తయ్యాక ఎందుకు మాట్లాడలేదని మళ్ళీ కాంగ్రెస్ నాయకులే అంటారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా స్థానిక సంస్థలు ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాల్సిందే. 42% రిజర్వేషన్లు హామీ ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాల్సిందే. లేదంటే బీసీల జనాభా ఎంత ఉంటే అంత వాటా ఇచ్చి ఎన్నికల్లోకి వెళ్ళాలి. దొంగ లెక్కలు, కాకి లెక్కలు కాకుండా వాస్తవ లెక్కలు తీయాలి. మన ఉద్యమాల వల్లే సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మన ఉద్యమాలతో జంగు పట్టిన ప్రభుత్వ రథ చక్రాలు కదులుతున్నాయి. బీసీలకు మంచి రోజులు వస్తాయి.